హాయ్ ఫ్రెండ్స్, గడిచిన మూడు రోజుల్లో అత్యంత అరుదైన గ్రహాల కలయిక జరిగింది. చంద్రుడు కుంభరాశిలో, బుధుడు సింహరాశిలో, సూర్యసింహరాశిలో, శనిదేవుడు కుంభరాశిలో సంచారం చేస్తున్నాడు. భానుడు, శని, చంద్రుడు, బుధుడు కలయిక వల్ల సమసప్తకం ఏర్పడడం విశేషం. ఇటువంటి గ్రహాల యుతి వల్ల కొన్ని రాశులు ఆర్థికంగా లాభపడ్డాయి. వాటి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. మేషం, కలలో కూడా ఊహించని రీతిలో శుభవర శుభపరిణామాలు జరుగుతాయి. రాజపూజ్యం ఎక్కువగా ఉంటుంది. ఏ పని తలపెట్టినా విజయాన్ని సాధిస్తారు. ఉద్యోగాల్లో ఉన్నవారు ఉన్నత స్థాయికి చేరుకుంటారు. సమాజంలో ఉన్నత స్థాయిలో ఉన్న వ్యక్తులతో కలిసి సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆదాయం పెరుగుతుంది. వృషభ రాశి, వీరికి ఇంటి వాహన సౌకర్యం కనబడుతోంది. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. సమాజంలో పలుకుబడి కలిగిన వ్యక్తులతో పరిచయాలు పెరుగుతాయి. ఆర్థికంగా బలంగా తయారవుతారు. పిల్లలు లేని వారికి సంతాన యోగం ఉంది. సింహం, వీరి జీవితంలో ఉన్నత శిఖరాలను అధిరోహిస్తారు. వృత్తి వ్యాపారాలు ఉన్నవారు వృద్ధి చెందుతారు. వీరికి మంచి అవకాశాలు తలుపు తడతాయి. వ్యక్తిగతంగా వేధిస్తున్న సమస్యలు పరిష్కారం అవుతాయి. సమాజంలో ప్రాధాన్యం పెరగడంతో పాటు పరిచయాలు వృద్ధి చెందుతాయి. తుల, వివిధ మార్గాల్లో వీరికి ఆదాయం పెరుగుతుంది. డబ్బు సంపాదనకు సంబంధించిన ప్రయత్నాలన్నీ విజయమవుతాయి. ఉద్యోగుల ఉద్యోగులకు విదేశీ అవకాశాలు ఉన్నాయి. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా మారతాయి. కుటుంబంలో శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. ధనస్సు, ఎక్కువ శుభవార్తలను వింటారు. పలు శుభ పరిణామాలు ఇంట్లో చోటు చేసుకుంటాయి. వీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. న్యాయ సంబంధమైన వివాదాలు పరిష్కారమై ఎంతో విలువైన ఆస్తి చేతికి అందుతుంది. ఏ పని తలపెట్టినా విజయం అందుతుంది. కుంభం, సమాజంలోని ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. ఇంట్లో బయట గౌరవం వృద్ధి చెందుతుంది. ఆకస్మిక ధనలాభం ఉంది. ఆదాయం కోసం చేసే ప్రయత్నాలన్నీ సత్ఫలితాలనిస్తాయి. కోరుకున్న శుభవార్త చెవిన పడుతుంది. కుటుంబ జీవితంలో సంతోషం వెల్లువిరుస్తుంది. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.